ఒకే ఏమంటాము, ఇంగ్లీష్లో అయితే బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదర్ అని అంటారు. ఒకే రకమైన పక్షులు కలిసి ఎగురుతుంటాయి ఆకాశంలో, మిక్స్ కావు ఎప్పుడు. కొంగలు కాకులు మిక్స్ కావు పొరపాటు. మనం కూడా అటువంటి వాళ్ళమని నేను అందరి మాటలు విన్నాక అర్థమైంది. ఏంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఎప్పుడో అక్కడ ఇంట్లో కాస్త తల్లిదండ్రుల గురించి శ్రద్ధ తీసుకున్నారు, సమయం ఇచ్చారు, అలాంటి వాళ్ళనే పిలిచినట్టు కనబడుతుంది నాకు. కనుక వీటికి కులము మతం వీటికి సంబంధం లేకుండా ఒక కొత్త క్యారెక్టర్ బేస్డ్గా గ్యాదరింగ్ జరిగిందేమో అని అనిపిస్తుంది. ఎక్సలెంట్, ఇలాంటివి జరగాల్సిందే. అయితే ఇలాంటి గ్యాదరింగ్లో మనం నేర్చుకోవడానికి కూడా ఏదో ఒకటి ఉండాల్సిందే. నేను సురేందర్ ఫోన్లో అనుకుంటా ఆ మాట చెప్పింది. అంటే ఇది గురూజీది ఎగ్జాంపుల్ ఇది. ఎందుకు చాలామంది మీడియా వాళ్ళు నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు, మీరు ఎందుకు మీడియా షై, ఎందుకు సంఘం వాళ్ళు మీడియాకు దూరంగా ఉంటారు, ఏది చెప్పరు అని ఇట్లా మాట్లాడుతుంటారు. నేను రోజు ఒక చిన్న ఉపన్యాసం ఇచ్చిన, సంఘము అన్న హిందుత్వం అన్న ఒకటే అని.
నిల్చొని తీస్తే యాంగిల్.
హిందుత్వం యొక్క లక్షణం ఏంటంటే అనామికత, అనానిమిటీ అనేది క్యారెక్టర్ ఆఫ్ హిందుత్వ. ఆర్కే నారాయణ్ రాసిన ఒక ఎస్సే కూడా ఉంది, అడ్వాంటేజెస్ ఆఫ్ అనానిమిటీ. మీకు ఐడియా ఉంటుంది అది. ఏంటి అంటే మీరు కనుక ప్రపంచ దేశాలలో ఒక కళాకారుడు, ఒక రచయిత, ఒక ఇది ఏదైనా సృష్టిస్తే వాడి పేరు పెద్దగా రాసుకుంటాడు, ఆ పుస్తకం తక్కువ ఉంటుంది కానీ పేరు పెద్దగా ఉంటుంది. కానీ మన దగ్గర కళాకారులు ఒక అజంతా, ఒక ఎల్లోరా, ఇలా 20 పేర్లు మీరు తీసుకోండి. ఈ రోజు కూడా పరిశోధకులు ఆ నులితీగల మధ్యన వెతుకుతున్నారంట, ఈ అజంతా పెయింటింగ్ వేసిన వాళ్ళు ఎవరు అని, ఈ ఎల్లోరా చిత్రాలను సృష్టించిన వాళ్ళు ఎవరు అని. ఇలాంటివి ఈ దేశంలో గొప్ప కళాఖండాలకు దాని నిర్మాతలు ఎవరో తెలియదు. ఇది అనామికత, ఈ దేశం యొక్క అనామికత. అందుకే గురూజీ కూడా ఏమన్నారంటే, ఆ బంగ్లాదేశ్ వార్ తర్వాత కొన్ని వందల వేల మందికి భోజనాలు పెట్టే పని ఇదంతా కూడా నాకు కూడా గుర్తుంది. అప్పుడు నేను స్టూడెంట్, కాలేజ్ స్కూల్ స్టూడెంట్ని, కానీ బాగా రేడియో వినేవాడు. ఆర్ఎస్ఎస్ చాలా క్యాంప్స్ నిర్వహించింది. తర్వాత వీటన్నిటికీ ఫోటోలు తీసి ఒక పెద్ద మనిషి ఎవరో మంచి పుస్తకం తయారు చేసి మనం చేసిన సేవా కార్యక్రమం మొదటిసారి గురూజీకి సంతోషంగా ఇస్తే ఆయన చెప్పిండంట, సేవ అనేది అదొక అవకాశం, బాధితులు మనకి ఇచ్చినటువంటి అవకాశం. ఇది ఇండియన్ కాన్సెప్ట్, ఇది భారతీయత. దానం అనేది నువ్వు పెద్దగా నేను చేశానని ఫీల్ కావాల్సింది లేదు. ఇది స్వీకరించిన వాడు, దానాన్ని స్వీకరించిన వాడు నీకు ఇచ్చిన అవకాశం.
ఇదే భారతీయత అన్నట్టు. అలాగే అమ్మకు నాన్నకు సేవ చేసేటోడు రికార్డులు చేసి ఫోటోలు దిద్దుకొని పెట్టుకుంటే వాడంత మూర్ఖుడు ఎవడు ఉన్నాడు? అమ్మకు చేయకపోతే ఇంకెవడికి చేస్తావు నువ్వు? దేని కొరకు పుట్టినావు మరి పని లేక అన్నారు గురూజీ. అందుకే ఆ పుస్తకం తీసి పక్కకెట్టేశాను. ఇది అనామికత యొక్క సంఘం యొక్క లక్షణము, లేకపోతే హిందుత్వం యొక్క లక్షణము. కనుక నిశ్శబ్దంగా జరగాల్సిన పనులు ఇవన్నీ కూడా, దీనికి పెద్ద ప్రచారం అవసరం లేదు. ఏది అమ్మకు నాన్నకు చేసే అటువంటి సేవ ఎవడి అంతరాత్మ వాడికే సాక్ష్యం, నువ్వేం చేసావని. నేను నా అనుభవంతో నేను కావాలంటే ఈ ఉపన్యాసాలు ఇచ్చే అలవాటు మాకు అందరికీ ఎక్కువ కొద్దిగా. సురేందర్ రెడ్డికి, హనుమంత్ రెడ్డి సార్కు, నాకు, ఇంతకుముందు పోయిన ఇద్దరు శ్రీనివాస్ రెడ్డి. అయితే చిన్నప్పటి నుంచి ఉపన్యాసాలు ఇచ్చి ఇచ్చి పెద్దగా అవుతాం కదా, ఇటువంటి కథలు కూడా అమ్మా నాన్నల కథలు కూడా చాలా చెప్పినాం కనుక నాకు కరెక్ట్ పరీక్ష వచ్చింది ఈ మధ్యలో. మొన్న ఫిబ్రవరిలో మా అమ్మ చనిపోయింది. నేను రాజేందర్ ఇక్కడ కూర్చున్న రాజేందర్ను చూస్తుంటే వాళ్ళ అమ్మ కోసం ఆయన ఏమేం చేసిండు అని. పెళ్లి కూడా చేసుకోలేదు, చాలా రోజులు పోస్ట్పోన్ చేసుకున్నాడు, వయసు వచ్చి మీద పడ్డది. ఇలాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారు, వాళ్ళని చూసినా నేను. వాళ్ళు ఎవరు ఆర్ఎస్ఎస్ కాదు, వాళ్ళు ఎవరు పెద్ద స్వయం సేవకులు కాకపోవచ్చు, కానీ మన భారతీయ జీవనంలో ఇలాంటి వాళ్ళు అమ్మ నాన్న కోసం కరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా అయితే నాకు 62 ఇయర్స్కే మా నాన్న చనిపోయాడు. పెద్ద ఆఫీసర్ మా నాన్న. అందుకే నాకు పెద్ద పని వాళ్ళే, కష్టం అంటే ఏందో తెలియదు, తల్లిదండ్రులు చూసుకునేది పెద్దగా. అమ్మది వచ్చినప్పుడు నేను మా తమ్ముడు చెప్పిన, అరే నువ్వు బాగున్న రోజులు నీ దగ్గర ఉన్నాను రా, వానికి కొద్దిగా అవసరం ఉండే అమ్మ నీకు ఎంత, కానీ బాగాలేనప్పుడు మంచం పట్టినప్పుడు మాత్రం నేనే చూసుకుంటాను, నువ్వు బేబీకర్ ఉన్నాను. ఇద్దరి మధ్య ఒప్పందం చేసుకున్నావు. కనుక ఇక్కడ తెచ్చి హైదరాబాద్లో చివరి రోజుల్లో మా దగ్గర పెట్టుకున్నాము. అప్పుడు నిజంగా ఛాలెంజ్ అంటే ఏంటి, నేను ఫైనల్గా నేను చెప్తున్నా, అంటే నా మనసులో అనుకున్నటువంటి మాట, అంటే మలమూత్రాల శుద్ధి చేయగలిగితే అప్పుడు నువ్వు నిజంగా కంప్లీట్ హ్యూమన్ బీయింగ్గా మనం చెప్పుకోవచ్చు ధైర్యంగా. అంతవరకు మనం అంటే అవకాశం ఉంటే చేయాల్సింది. అక్కడ చూసి ఇక్కడ చూసి అనాథాశ్రమాలు చూసి అప్పటికి మనకి ఎంతో ప్రేమ ఉన్నట్టు నేను ఇంత డబ్బు ఖర్చు, నీ డబ్బు ఎవడికి కావాలి చెప్పు, డబ్బు ఎవడికి కావాలి? కానీ ఈ అనాథాశ్రమ కాన్సెప్టే మన భారతీయతకు వ్యతిరేకం. అసలు పశువులు మూలన పడ్డ పశువుల కొరకు ఆశ్రమాలు కట్టించవచ్చు, కానీ మనుషుల కొరకు కట్టినాము అంటేనే మానవత్వం చచ్చినట్టు కదా, చచ్చినట్టు కదా. అందుకే ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది అంటే మనం భారతీయులము భారతీయతను అర్థం చేసుకోవడంలో స్లోగా ఫెయిల్ అయిపోతాం. అందుకే సంఘము 100 ఇయర్స్ సందర్భంగా పంచ పరివర్తనలో అతి ముఖ్యమైనది ఒకటి కుటుంబ ప్రబోధిని కదా.
కానీ ఇది మనకు అర్థమైతే బాగుంటుంది. యాక్చువల్లీ అన్ని కుటుంబాలకు అర్థం కావాలి. ఎంత అర్థం చేసుకున్నా అంత తక్కువ. మీరు వింటూ ఉండండి, కుటుంబ ప్రబోధంలో ఏమేమి ఉంటాయి. There is no end to it. అంటే కుటుంబమే కదా మన ఏమంటాం social unit, the first unit of Hindu family, Hindu లైఫ్లో మొదటి సామాజిక యూనిట్ ఏది అంటే కుటుంబం. ఇది ఏ రోజు డిస్టర్బ్ అవుతుందో అన్నీ డిస్టర్బ్ అయినట్టు, దేశమే డిస్టర్బ్ అయినట్టు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశం ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటే ఈ కుటుంబం డిస్టర్బ్ అయినట్టు. ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్నాం, ఆ దెబ్బ మన మీద పడతాం. కనుక మన మధ్యలో ఇటువంటి పిచ్చి మాటలు అన్నీ వస్తున్నాయి. అనాథాశ్రమాలు, ఆ ఆశ్రమాలు, అనాథ కాదు ఏమంటారు వృద్ధాశ్రమాలు, ఇవి అన్నీ పిచ్చి మాటలు వస్తున్నాయి. లివింగ్ టుగెదర్ లాంటివి వస్తున్నాయి, రకరకాల మాటలు అన్నీ వస్తున్నాయి. భారతీయ కుటుంబాలకు ఇది ఎన్నడూ సూట్ కాదు. ప్రాబ్లం ఎక్కడ ఉందంటే ఈ నాకు కరెక్ట్గా అంటే తెలుగు లిటరేచర్ నాకు ఐడియా లేదు. ఆశ్రమాలు ఉంటాం కదా, మన లైఫ్ అనేది ఏమంటాము, 4 ఆశ్రమాలు ఉంటాయి కదా. ఆ విధంగా బాల్యం అని, లేకపోతే యవ్వనము అని, లేకపోతే ఇంకా గృహస్థాశ్రమం, ఎస్ గృహస్థాశ్రమం, తర్వాత
వానప్రస్థం, సన్యాసం.
యా వానప్రస్థం,
వానప్రస్థం తర్వాత బ్రహ్మచర్యం, గృహస్థము, మన వానప్రస్థము, సన్యాసం.
బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థం, ఇవన్నీ ఆశ్రమాలు కదా మనకు.
వానప్రస్థము, సన్యాసం.
కానీ నేను ఇవన్నీ మళ్ళీ డీప్గా పోవడం లేదు, కానీ అసలు what is meant by ఆశ్రమం, ఎందుకు ఆ పదం ఉపయోగించారు కూడా కొంచెం మనము అర్థం చేసుకోవాలి. కానీ మీరు చెప్పినటువంటి యవ్వనం ఏదైతే అది మొత్తం 25 years అది ఫర్ అచీవ్మెంట్ కొరకు. బ్రహ్మచర్య ఆశ్రమం ఏదైతుందో అది ఒక అచీవ్మెంట్ కొరకు అనేది మా వాళ్ళు చెప్పారు. దాని తర్వాత వచ్చేదే గృహస్థాశ్రమం.
గృహ.
గృహస్థాశ్రమమే చాలా ఇంపార్టెంట్ కదా. Wife and husband, mother father, children, ఇది కదా. ఇక్కడ ఏం జరుగుతుంది ప్రాసెస్, చైల్డ్ గ్రోత్ ఎలా ఉంది, చిల్డ్రన్ ఎలా పెరుగుతున్నారు, వేటి వేటికి గడిపే సమయం వాళ్ళకి దొరుకుతుందా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ మిస్ అయిపోతున్నాం లాస్ట్కు. చివరికి అన్నిటికన్నా ఏంటంటే చైల్డ్ గ్రోత్లో నాకు గుర్తుంది, నా ఎగ్జాంపుల్ ఈ దీంట్లో రామాయణ మహాభారతం నాకు చెప్పడం ఇష్టం ఉండదు. కానీ నాకు ఇద్దరు సిస్టర్స్, నా వెనకాల ఉన్న ఆమె సిస్టర్, నాకన్నా 1 ఇయరే చిన్నది. ఇంక లాస్ట్ తమ్ముడు, నలుగురు ఉంటే మా నాన్న టూర్ చేసి వచ్చేవాడు ఎప్పుడో వారంలో. అన్ని కంప్లైంట్స్ నా మీద చెప్పేది మా నాన్న. మా నాన్న ఎవరు నమ్ముతాడు అంటే ఆడపిల్లలు నమ్ముతాడు.
మగపిల్లలు నమ్మడు. అందుకని నాకు చిన్నప్పటి నుంచి కోపం, ఇది పెద్దది దయ్యం, ఇది నాకు అన్ని కంప్లైంట్ చేసి నన్ను కొట్టిపిస్తుంది అని చెప్పి స్కూల్కి పోయేటప్పుడు కూడా కొట్టేటోడు నేను ఆమెను. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కొట్టిపించేది. అయితే దీంట్లో లెసన్ ఏంటంటే, ఆడపిల్లలు కొడతారా ఎవడన్నా, ఎంత పాపిసివిరా అని మా అమ్మ అనేది, మా నాన్న అనేది. ఆడపిల్ల అంటే మరి నన్ను ఇట్లా చేసింది అట్లా చేసి ఎన్నన్నా చేయరా, ఆడపిల్లని కొడతావారా నువ్వు పాపిస్తే, ఎన్నన్నా ఆమె ఎన్ని తప్పులు అన్నా చేయను, వీడు పాపి ఆడపిల్లని కొడితే. నేనేమంటున్నా అంటే ఈ మాటల్లో చేతల్లో ఇవన్నీ మైండ్లోకి ఎక్కుతున్నాయి. ఆడపిల్లలను చూసే విధానం సరిగ్గా లేక నేను చూసిన ఉదాహరణకు చెప్తా. చాలామంది తల్లిదండ్రులు నారాయణ చైతన్య వాడంటే మొగోడు, నీకేందే నువ్వు గవర్నమెంట్ స్కూల్కి పో అన్న తల్లిదండ్రులు నేను ఎంతోమందిని చూసాను, తల్లి అనంగా చూసాను. కనుక వాడు మొగోడు, వానికి ముక్కు ఎక్కేయాలి, నీకు లేకున్నా సరే. ఈ మొగోడు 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 వాడిని మొగోని చేసి పెళ్ళైనాక వాడు నేను మొగోడుగా ఉండాలి, మొగోడు అంటే నువ్వు కొట్టాలి, కొడితేనే వాడు మొగోడు. ఈ పెంపకంలోనే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, మనం తయారు చేస్తాం కదా వాడిని అట్లా. ఎందుకు అట్లా తయారైనరు? ఆడపిల్లల మీద యాసిడ్ వేసి ప్రేమిస్తావా లేకపోతే చంపేస్తా కాడికి ఎందుకు తయారైనరు మగపిల్లలందరూ? మొన్న ఏదో మాట ఏందో నాకు గుర్తొస్తలేదు, ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారు, టైం గుర్తొస్తలేదు కానీ, మమతా బెనర్జీ ఎందుకు 7 తర్వాత ఎందుకు ఆడపిల్లలను బయటికి వదలకూడదు కదా అని అన్నారు. నేనేమంటున్నా అంటే అసలు తప్పు చేసేటోడు మొగోడైతే ఆడవాళ్ళని ఎందుకు కట్టేయాలి? కనుక మొగోళ్ళని కట్టేసుకోవాలి ఇంట్లో. కృష్ణుడు కట్టేయలేదా యశోద? ఆడపిల్లల్ని కట్టిందా? మన పురాణాలు ఎవరన్నా కట్టేసిర్రా? వీడిని కట్టేసి లోపల పడేస్తే ఆడవాళ్ళు హాయిగా తిరుగుతారు కదా బయట, ఎందుకు అట్లా ఆలోచించరు? నో, నేనేమంటున్నా అంటే ఇది చాలా సీరియస్గా మాట్లాడుతున్నా. మనము మన పిల్లల యొక్క మానసిక స్థితిని ఏం చేస్తున్నాం అనేది మాట్లాడుతున్నాం. మనమే చెడగొడుతున్నాం. మనం వారంలో ఒక రోజు కలిసి పూజ చేసింది లేదు, వారంలో ఒక రోజు అందరం కలిసి గుడికి పోయింది లేదు, రోజు ఒక పూటనో వారంలో ఒక 2 పూటలో కలిసి భోజనం చేసింది లేదు. అన్ని సంబంధాలన్నీ లైట్గా ఉండి తడి తడి పొడి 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 సంబంధాలు ఏర్పరచుకొని పెద్దగా అయినాక వాడు నన్ను పట్టించుకోకుండానే అయిందని ఏడ్చిన తల్లిదండ్రులు చూస్తున్నాం. మనం ఎంత పట్టించుకున్నాం మరి?
కనుక వాడు ఎంతసేపు నీ ప్రేమ సలగుండా, ఈ తల్లిదండ్రుల ప్రేమ శృతి మించిన ప్రేమ, ఏది ఆశించని ప్రేమ. కనుక వాడు చదువుకోవాలి, నారాయణలో చదువుకోవాలి, దీంట్లో చదువుకోవాలి. ఎప్పుడు తల్లి ఒడిలో పెరిగితే కదా మనకి ప్రేమ, ఆ మక్కువ, ఆ దయ, దాక్షిణ్యం ఇవన్నీ వచ్చేది. ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మన ఇళ్ళలో జరిగిన ఇవన్నీ నేను అందుకే కావాలని చెప్తున్నా. ఎవరైనా భిక్షగాళ్ళు వస్తే పోయి వేసిరాపో. మా అమ్మమ్మ ఇంటికి పోయి, పల్లెటూరు అది, అడిగి పోతే ధాన్యం కుప్ప మీద ఎంతో మందికి దానం చేసేవారు, పిల్లలతో చేయించేటోళ్ళు ఎక్కువ మంది. కనుక దానము అనే ఒక లక్షణము వాటి ఒంట్లో ఉండేది. మనం సంపాదించడం కాదు, 10 మందికి ఇవ్వనికనే ఇది సంపాదించింది. ఈ కుప్ప మొత్తం మనకే కాదు, 10 మందికి ఇయ్యనికే. ఇవన్నీ ప్రాక్టీస్లో ఉండేది కదా మన కుటుంబంలో. ఇప్పుడు అవన్నీ పోయినాయి కదా. ఏదైనా కళ్ళతో చూస్తే, చేతులతో చేస్తే వచ్చేది, కానీ ఊరికే పాఠం చెప్పి క్లాస్లో కూర్చుని పెట్టి చెప్తే వచ్చేది ఏంది ఇవన్నీ? కనుక భారతీయ లక్షణాల్లో ఇవన్నీ ఉండేవి. దానం అనేది ఒక లక్షణం. అందుకే మన దేశంలో చూడండి, ఇప్పుడు ర్యాంకింగ్ ఇచ్చి అదానీలు, అంబాలు ప్రపంచంలో అత్యధిక ఆస్తిమంతులు. మన దగ్గర ఎప్పుడు ఈ మెజర్మెంట్ లేదు. మన దగ్గర దానం చేసిన వాళ్ళని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు, సంపాదించిన వాళ్ళని గుర్తుపెట్టుకోలే. సంపాదించిన వాళ్ళకి పేరే ఉండేది కాదు. కనుక కర్ణుడు ఎంత తప్పు చేసినా దుర్యోధనంతో ఉన్నా దానకర్ణుడు కనుకనే గొప్పోడు మన దృష్టిలో. కనుక రంతిదేవుడు లాంటి వాళ్ళు, లేకపోతే శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు, వాళ్ళు గొప్ప పాలకులు అయినందుకు గుర్తు పెట్టుకోలే. కోసి సగం తొడ ముక్క ఇచ్చినందుకు శిబి చక్రవర్తి గుర్తు పెట్టుకున్నాడు ఈ సమాజం. ఇటువంటి ఇది భారతీయత కదా. The very core item మనది ఏదైతుందో, మనం ఎవరము, మన లక్షణాలు ఏంటి. హిందూ హిందూ ఊరికే అరిస్తే వచ్చేదే పిచ్చి మాటలు కాకపోతే. What is meant by Hindutva? Hindutva life ఏంది అసలు మనం అర్థం చేసుకున్నామా? మన పిల్లలకు అది అందించినామా? ఇది అందియకుండా ఏడ్చుకుంటూ కూర్చుంటే కనుక మనం మన పెంపకాల్లో ఇవన్నీ ప్రాబ్లం. నేను జస్ట్ ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తా. నేను జడ్చర్లలో డిగ్రీ కాలేజీలో ఉన్నప్పుడు గవర్నమెంట్ పిల్లలు, పేద పిల్లలు కదా, డిగ్రీ కాలేజీ కనుక పెద్ద పిల్లలు కనుక అమ్మాయిలు ఫైనల్ ఇయర్ పిల్లలు అందరూ కూడా పెళ్ళికి రెడీగా ఉంటుంది. అందరు దానిలో మాట్లాడితే చేతులు ఎత్తిపిస్తే సగం మంది ఎంగేజ్మెంట్ అయిపోయి ఉంటుంది. సాటర్డే క్లాస్ అని పెడుతుంటే నేను ఎప్పుడు. సాటర్డే క్లాస్ అంటే క్లాస్ విత్ నో బుక్ అని. ఓ రోజు ఇట్లనే వెళ్ళి బుక్ ఇవ్వగానే కయ్యమని అరిచింది. ఏంది అంటే సాటర్డే సార్. ఓ హరి, బుక్ లేకుంటేనే ఆనందం పిల్లలు. సడన్గా ఊరికే టాపిక్ ఏది గుర్తురాక అండర్స్టాండింగ్, ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ ఇవి అంటుంటారు కానీ, జెండర్, అండర్స్టాండింగ్ the gender మీద కొద్దిగా డిస్కషన్ పెట్టాను, చూద్దాం. వెరీ ఫన్నీ క్లాస్, మీరు ఊరికే వినండి. మన అండర్స్టాండింగ్ ఎట్లుంటుంది ఆడపిల్లలు అంటే. ఇప్పుడు మన భారత్ ప్రపంచం ఎవ్వరూ అర్థం చేసుకోని విధంగా భారత్ యొక్క అండర్స్టాండింగ్ ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు నేను చెప్పినాను, హిందుత్వ, భారతీయత మనకంటే స్పెషల్. మనం హ్యూమన్ రేస్లో ఈ భూమి మీద పుట్టిన మానవ జాతిలో we are special. మనలాగా ఎవ్వరు లేరు భూమి మీద, ఖచ్చితంగా చెప్పగలను నేను. మనలాగా ఎవరు ఆలోచించలేరు మనంత గొప్పగా. ఎందుకంటే ఆడపిల్ల విషయము మళ్ళా మళ్ళా చెప్తున్నా నేను, ఆడపిల్ల విషయము వివేకానందుని షికాగో తర్వాత ఒకడు అడిగాడు ఇట్లనే, మీ ఉమెన్ ఎంపవర్మెంట్ కొరకు మీరు ఏం చెప్పబోతున్నారు, మీ భారత్లో మహిళలు వెనుకబడిపోయారు కదా, ఒంటింటి కుందేలు చాలా ఫేమస్ కదా. అంటే ఆయన నవ్వుకుంటా అన్నాడు వెంటనే, మేమెవరో మా ఆడపిల్లలను ఉద్ధరించడానికి, మా దగ్గర ఇండియాలో అది వేరు, మా ఆడపిల్లలే మమ్మల్ని ఉద్ధరిస్తారు. కనుక అమ్మలు, ఆయన ఉద్దేశంలో అమ్మలే ఉద్ధరిస్తారు పిల్లలు. మగవాళ్ళు ఎప్పుడు ఆడపిల్లలు ఉద్ధరించారు. కాకపోతే మా వాళ్ళకు కాస్తంత స్వేచ్ఛ, డెసిషన్ తీసుకునే, నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఇస్తే వాళ్ళే మమ్మల్ని ఉద్ధరిస్తారు అని చెప్పాడు. ఇది మనకు అర్థమైందో లేదో అసలు, ఇది మన కాన్సెప్ట్, ఇది అమ్మ ఉద్ధరిస్తుంది. కానీ నేను ఈ పిల్లలను ఒక మాట అడిగాను, అది వీక్ జెండర్, స్ట్రాంగ్ జెండర్ అని అంటుంటారు కదా. ఆ రోజు డిబేట్ పెట్టా, ఇద్దరు లేచారు, ఒక అమ్మాయి లేవాలి, ఒక అబ్బాయి లేవాలి. ఒకడు ఎన్నడూ లేవనోడు లేచిండు వాడు. అరే నువ్వారా అన్న, why not sir అన్నాడు. ఇంగ్లీష్లో మాట్లాడు, ఇంగ్లీష్ క్లాస్ కనుక కాస్త ఇంగ్లీష్లో మాట్లాడాలి, ట్రై చేయాలి, కాకపోతే తెలుగులో మాట్లాడు. Why not sir అన్నాడు. వాడు కొద్దిగా మంచి స్పోర్ట్స్ మెన్, హైట్ ఉంటాడు, బాగా వెయిట్ ఉంటాడు. Okay, very good. ఇంక యువతల అమ్మాయి నిలబడ్డది. నువ్వు స్టార్ట్ చేయరా బాబు అని, what you want to say about male and female, strong and weak ఎవరు అంటే, వాడు కొద్దిసేపు మాట్లాడు. ఏమైంది నువ్వు మాట్లాడతావు, తెలుగులో మాట్లాడు. No no sir, I can speak English అన్నాడు. Then why don't you speak అని అంటే వాడు మాట్లాడతాడు. I don't speak sir అని మెల్లగా స్టార్ట్ చేస్తాడు. You just look at me and you try to understand and you look at that pori, just you look at <laughs> అని అంటున్నాడు. మీరు చూసుకోరా సార్, ఊరికే చూస్తే అర్థం కాదేంది నీకు? నేను I'm so tall, so strong అని ఇటువంటి వర్డ్స్ అన్నీ ఉపయోగించాడు వచ్చిన ఇంగ్లీష్. అరే బాగుంది అనుకున్నా. ఫైనల్గా ఏమన్నా అంటే వాడు, if the girl comes and pushes me, If I push her with one finger, she will fall down. If she comes and pushes me, she will fall down అన్నాడు. లాజిక్ ఎంత బాగుంది అంటే, నేను వెళ్ళి ఒక ఫింగర్తో ఇట్లా నెట్టేస్తే పడిపోతుంది అని పడిపోతుంది. ఆ పిల్ల వచ్చి నన్ను నెట్టేసినా ఆ పిల్లనే పడిపోతుంది. ఇంత స్ట్రాంగ్, ఇంత అర్థం కదా సార్ నీకు అన్నట్టు ముఖం పెట్టాడు. అరే ఆ అమ్మాయిని అడిగిన, ఆ అమ్మాయి చూసి వాడే స్ట్రాంగ్ కదా సార్ అన్నాడు. వాడు కాదమ్మా, మేల్ మగవాళ్ళ ఆడవాళ్ళ అంటే మగవాళ్ళే స్ట్రాంగ్ అనేసింది, ఒప్పేసుకున్నది. మిగతా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఒప్పుకున్నారు. ఓ పిల్ల ఏదో వాదించింది, అట్లా కాదు ఇట్లా కాదు అని. కానీ ఎవరిలో ఉన్న విశ్వాసం లేదు ఆడవాళ్ళు స్ట్రాంగ్ అని చెప్పని. అయితే నేను ఒక చిన్న లాజిక్ అడిగిన, చిన్న గున్న ఏనుగు సార్ నన్ను ఫస్ట్ అనౌన్స్ చేయన్నాడు. ఏదో పెన్ను ఏదో ఇస్తుండ్రు, who is winner అని చెప్పమంటున్నాడు. నేను కాదు, ఒక చిన్న ఆన్సర్ చెప్పు నాకు. ఒక చిన్న ఏనుగు పిల్లని పక్కన పెట్టా, ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారం ఎవరు స్ట్రాంగ్? అది స్ట్రాంగా నువ్వు స్ట్రాంగ్? నువ్వు చెప్పిన ప్రకారం అది నిన్ను నెట్టేసినా నువ్వు కింద పడతావు, నువ్వు దాన్ని నెట్టేసినా నువ్వే కింద పడతావు. అంటే క్లియర్, అదే స్ట్రాంగ్ అని. అరే అదే స్ట్రాంగ్ అయితే దాన్ని నువ్వు నడిపిస్తావా, అది నిన్ను నడిపిస్తుందా? ఎవరు రైడ్ చేస్తారు ఎక్కి కూర్చొని? అంటే నేను రైడ్ చేస్తాను. అంటే నడిపించేటోడు మనగాడ, నడిచేది మన నడిపించేటోడు. మరి నీ లాజిక్ తప్పు అయిపోయింది, ఎక్కడో మిస్ అయిపోయింది వాళ్ళది. కనుక స్ట్రాంగ్ వీక్ అంటే బ్రూట్ ఫోర్స్ కాదు, బ్రూట్ ఫోర్స్ కాదు ఇది. కనుక ఇట్లా అర్థం చేసుకోవద్దు. లీన్గా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది మహిళ, సన్నగా ఉంటుంది, ఉఫ్ అని ఊదితే పడిపోతుంది, ఇటువంటి పిచ్చి మాటలు కాదురా బాబు. కనుక ఒక పర్పస్ ఉంది, మహిళ ఆడపిల్ల అట్లా ఉండడంలో ఒక ఉద్దేశం ఉంది దేవుడి సృష్టిలో, మగవాడు ఇట్లా ఉండడంలో ఒక ఉద్దేశం ఉంది. They are made for each other. కనుక మహిళలో ఉండేటువంటి కరుణ, దయ, జాలి ఇవన్నీ బలము ఆమెకి. ఇది సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ వచ్చినాక అర్థమవుతుంది, హార్డ్వేరే కాదు, సాఫ్ట్వేర్ కూడా చాలా పవర్ఫుల్ అని. కనుక ఇది ఈ కన్విన్సింగ్గా పిల్లలు అర్థం చేసుకోకపోతే డిస్కషన్ జరగాలి ఇంట్లో, డిబేట్ జరగాలి, తల్లిదండ్రులు ఫ్రెండ్లీ టాక్ జరగాలి, పిల్లలు అరవాలి తల్లిదండ్రులను, అట్లెట్లయితుంది అనాలి. అన్నప్పుడే వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ పెరుగుతుంది. అలా అనిపిస్తుంది నాకు. ఇవన్నీ మిస్ అయిపోయి పిల్లల పెంపకంలో అనేక సమస్యలు రావడంతో నేను ఇంతకుముందు ఒక మాట చెప్పాను చూడండి, ప్రపంచమంతా ఒక తీరు అర్థం చేసుకుంటే మనం ఒక తీరు అర్థం చేసుకుంటాం. ఇంతకుముందు చెప్పాను, man and women made for each other. ఈ కాన్సెప్ట్ ఇండియన్ మాత్రమే. Aristotle sir, Aristotle will be shocked. ఏమన్నా తెలుసా మహిళ గురించి చెప్తే, అరిస్టాటిల్ the great కదా, అంత గొప్ప ఫిలాసఫర్ లేరు కదా, what is women? ఆయన దృష్టిలో women is the defective part of man. Google search చేయండి మీరు, ఇది వాళ్ళ అండర్స్టాండింగ్. ఇక ఇస్లాంలో పోతే ఇంకా చాలా దుర్భరంగా ఉంటుంది.
నరకానికి
మార్గం. మహిళ ఏంది అసలు? She is only a vessel to carry ఇది అంటారు ఎంబ్రియో. అరిస్టాటిల్ చెప్పాడు ఇవన్నీ కూడా, ఓ చాలా చెప్పాడు. పెద్ద పెద్ద మేధావులు, గ్రీక్ మేధావులు, ఆ మేధావులు అంటారు, పిచ్చోళ్ళు వాళ్ళంతా కూడా. అర్ధనారీశ్వర తత్వము భారత్ చెప్పింది, ఇంకెవరు చెప్పలేదు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఈజీగా అర్థమవుతుంది అందరికీ. అర్ధనారీశ్వర తత్వం అదే కదా, ఎవరు సుపీరియర్ అనేది లేదే లేదు. అసలు ఆడ దేవత అనేది వేరే వాడు ఊహించలేడు. దేవత, దేవుడు ఉమెన్ జెండర్లో, ఫిమేల్ జెండర్లో దేవుళ్ళు ఉండరు వేరే వాళ్ళు. నవరాత్రులు చేస్తారు ఇక్కడ పిచ్చోళ్ళలా. కనుక భారతీయతను అర్థం చేసుకోక పిచ్చోళం అయిపోతున్నాం. ఖాళీ హిందుత్వం కంప్లీట్గా అర్థమైతే చాలా విషయాలు మనం నేర్చుకుంటాం. ఈరోజు కూడా కమ్యూనిస్టులు, నాకు కోపం అంతా ఏంటంటే, మనల్ని ఈ వంటింటి కుందేలు, తిరోగమనవాదులు, ఇది అది అని ఆడవాళ్ళని అణిచేశారు, ఇవన్నీ మాట్లాడుతుంటారు పిచ్చి వాళ్ళు, బయట వాళ్ళు. ఇంతకుముందు ఎవరో చెప్పారు హోల్కర్ గురించి, అన్న సింగ్ అన్న ఎవరో చెప్తున్నారు కదా, అరే అహల్యాబాయి హోల్కర్ చదవండి, 160 టెంపుల్స్ దేశంలో కాశ్మీర్ నుంచి ఎందుకు కట్టింది ఆమె? ఎవరు ఆమె? ఎక్కడ ఝాన్సీ రాణి కన్నా ముందు ఝాన్సీ రాణి పుక్కిడి పురాణమా? బిడ్డను సంకలేసుకుని కత్తి పట్టుకుని అది ఫోటో అనుకున్నారా ఏంటి? నిజం. ఈ ప్రపంచ అమెరికాకు ఒక ఉమెన్ ప్రెసిడెంట్ కాలేదు ఈ రోజు వరకు కూడా. ఏం చెప్తున్నారు మీరు? ఒక ఆడపిల్ల ప్రెసిడెంట్ చేసుకోలేకపోయారు మీరు, మా దగ్గర ఎప్పుడో అయిపోయారు. కనుక ఉమెన్, ఆడవాళ్ళ ఓటు హక్కు కోసము ఫెమినిజం పుట్టుకొచ్చింది. ఆడవాళ్ళకు ఓటు హక్కు ఇవ్వమని 100 ఇయర్స్ ఇదే అమెరికా, ఇదే యూరోప్ కంట్రీస్ 100 ఏళ్ళు పోరాడితే కానీ ఆడపిల్లకు ఓటు హక్కు ఇచ్చారు. మన దేశంలో అంబేద్కర్ ఆయన రాజ్యాంగం రాసినప్పుడు ఈక్వల్ ఓటు అని ఇస్తే ఒక్క మొగోడు లేచినప్పుడు "ఏ, అట్లా ఎట్లా ఇస్తారు ఆడవాళ్ళకి" అన్నాడు ఎవడన్నా? ఎవడనలేదు. ఎందుకంటే అట్లాంటి ఆలోచనే లేదు. అవునా, వాళ్ళేస్తే మనం అందరూ సమానం. మన మైండ్లో ఉంది ఎక్కడనో, ఇది జెనెటికల్గా ఉంది. మనం చాలా గొప్ప వాళ్ళం, చాలా గొప్ప థింకర్స్. ఆ ప్రపంచం ఆలోచించినట్టు మనం ఆలోచించలేదు. We are a different people, we think differently. సహ విద్యాయ విముక్తయే ఎవడన్నా అన్నాడేమో చెప్పండి ఈ ప్రపంచంలో. విద్య దేనికోసం అంటే కూటి కోసం, ఉద్యోగం కోసం, లేకపోతే మనిషి మ్యాన్ మేకింగ్ కోసం. ఇంతవరకు అయితే మాట్లాడతాం. అట్లా కూడా కాదు. మన దగ్గర విద్య ఉద్దేశమే విముక్తి కోసం అని. కనుక నువ్వు ఎంత ఎక్కువ చదువుకుంటే వాడు లిబరేట్ అవుతాడు. అందుకే వానికి డబ్బు మీద, ఆస్తి మీద, వీటి మీద సోకు ఉండదు. అబ్దుల్ కలాం లాంటి వాడికి జుట్టు దువ్వుకోనికి కూడా సోకు ఉండదు, ఎందుకంటే ఎక్కువ చదువుకున్నాడు కనుక. ఎక్కువ చదువుకున్నాడు సన్యాసన్న అవుతాడు, శాస్త్రవేత్తనన్న అవుతాడు, కానీ ఈ పిచ్చి సంపాదన వీటిలో ఉండడు వాడు. అది నిజమైన విద్య. This is our understanding about education.
There are 100 things to speak. 100 విషయాలు ఉన్నాయి. కనుక మనము ఈ సందర్భంగా మన కుటుంబము, మన కుటుంబ విలువలు, పరివారం వేరు, కుటుంబం వేరు. మన దగ్గర కుటుంబం అంటే ఇగో భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళే. పరివారం అంటే చుట్టూ, మీ చుట్టుముట్టు కూడా ఐదు యజ్ఞాలు చేసేవాళ్ళంట చిన్నప్పుడు. మా నాన్న చెప్పేవాడు, ఐదు యజ్ఞాలు అంటే తినేటప్పుడు, తినేకన్నా ముందు మీ ఇంట్లో ఉన్న కుక్క తిన్నదా లేదా, మీ ఇంట్లో చీమలు కూడా తిన్నాయా లేదా, పిచ్చుకలు తిన్నాయా లేదా, లాస్ట్కి అలా బయట పోయి ఎవడన్నా ఆకలితో ఉన్నాడంటే పిలిచి పెట్టి అప్పుడు భోజనానికి కూర్చునేవాళ్ళు. ఐదు మందికి పంచయజ్ఞం. ఇటువంటి విలువలు పిల్లలు నేర్చుకుంటే, ఇటువంటి భారతీయత కనుక నేను ఇప్పుడు అందుకే ఒక మాట చెప్పేస్తున్నా ఫైనల్గా ఏంటంటే, భారతీయత అనేది ఇది ఒక లోతైన సబ్జెక్ట్. ఎంత తెలుసుకుంటే అంత తెలుసుకోవాలని అనిపిస్తుంది. కనుక అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భవిష్యత్తు తరాలకు మన పిల్లలను భారతీయులుగా పెంచుదాం, హిందువులుగా పెంచుదాం. కనుక మన అమ్మలు నాన్నలు సంతృప్తి చెందుతారు తప్పకుండా హిందువులుగా పెరిగి. Thank you.